Ipari itenga. టారీఫ్లు పెంచారు ఇష్టానుసారంగా పెంచారు తొమ్మిది సార్లు పెంచారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు టారీఫ్ పెంచారు పేద ప్రజల పైన భారం వేశారు వాళ్ళ పైన వేసింది కూడా మీరు చూస్తారు అధ్యక్ష యాభై యూనిట్లు ఉపయోగించే వాళ్ళ పైన బిల్లు వంద రూపాయలు ఉంటే అది నూట తొంభై తొమ్మిది చేశారు వంద యూనిట్లు వాడే వాళ్ళకు రెండు రూపాయల నలభై నాలుగు ఉంటే అది నాలుగు రూపాయల యాభై మూడు పైసలు చేశారు ఎనభై ఆరు పర్సెంట్ రెండు వందల యూనిట్ లోపల ఉంటే ఆరు వందల ముప్పై రెండు రూపాయలు ఉంటే పదకొండు వందల ఇరవై మూడు చేశారంటే డెబ్బై నెల పర్సెంట్ మూడు వందల పన్నెండు వాళ్ళ పదిహేను డెబ్బై మూడు ఉంటే రెండు వేల ముప్పై ఏడు చేశారు ఇరవై తొమ్మిది పర్సెంట్ అంటే పేదవాళ్ల పైన పెనుభారం ఇష్టానుసారంగా పెంచి వీళ్ళు ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష ఈ టారిఫ్ అడ్జస్ట్మెంట్స్ అనే పేరు పెట్టి పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు పెంచారు నేను ముఖ్యమంత్రిగా చాలా సార్లు పనిచేశాను గానీ పేరు చూస్తా ఉంటే ఫ్యూల్ ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు ట్రూ అప్ ట్రూఅప్ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లు నేనున్నప్పుడు అధ్యక్ష ఆరు పైసలు వేసి ఆరు పైసలు కూడా వాళ్ళ తీసుకోమన్నాం అలాంటిది రూపాయి వేసి వీళ్ళు తీసేసుకున్నారు గవర్నమెంట్ తీసేసుకునే పరిస్థితికి వచ్చారు ఈ విధంగా చూస్తే అధ్యక్ష పంతొమ్మిది ఇరవై నాలుగులో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు వినియోగదారుల పైన భారవేసే పరిస్థితికి వచ్చారు గ్రోత్ ఎంత పెరిగిందంటే నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ అదే పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై ఆరు శాతం పెరిగింది ముప్పై ఆరు శాతం వినియోగం పెరిగిందంటే అభివృద్ధికి నాంది పెరిగింది అది నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ తగ్గిపోయిందంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏం జరిగిందని మళ్ళీ పోతు పొత్తు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి అవార్డ్స్ ఇప్పించి పెండింగ్ పెట్టి కూర్చునే పరిస్థితికి వచ్చా ఇది ఎంత ఉందంటే పదిహేడు నెలలకు గాను ఎలక్ట్రిసి డ్యూటీ అయ్యే అదనంగా ఆరు వేల డెబ్బై మూడు కోట్లు ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లు ఈ రెండు కూడా చేసే పరిస్థితికి వచ్చా